ఒక్కరు చనిపోవడం వల్ల దాదాపు ఆరుగురికి అయితే సీఎంగా అవకాశం వచ్చినట్లయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఆ విషయం ఏందనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మధ్యలో వెళ్ళిపోతే నేను చెప్పేది ఏంటంటే మీకేం అర్థం కాదు. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని వరకు అయితే లాస్ట్ వరకు చూడండి. మనందరికీ తెలుసు కదా, రెండు వేల తొమ్మిదిలో అయితే వైఎస్ఆర్ గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం అయితే సీఎంగా రోసయ్యని అయితే నియామకం జరిగింది. ఒక సంవత్సరం తర్వాత రోసయ్యని కొన్ని అనివార్య కారణాల్లో సీఎంగా తొలగించి సీఎంగా కిరణ్ కుమార్ రెడ్డిని అయితే నియామకం జరిగింది. ఆయన రెండు వేల పద్నాలుగు వరకు అయితే సీఎంగా నియామకంగా ఉన్న ఉండటం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం అయితే విడి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా విడిపోయింది. ఆ తర్వాత ఏపీకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మరి తెలంగాణకి ముఖ్యమంత్రిగా సీఎం కేసీఆర్ అయితే నియామకం జరిగింది. ఇప్పటివరకు అయితే నలుగురు ముఖ్య నలుగురు ముఖ్యమంత్రులుగా ఛాన్స్ వచ్చింది వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత. మళ్ళీ రీసెంట్గా అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు ఏపీకి కొత్త ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి నియామకం జరిగింది. అలాగే రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డికి అవకాశం రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే అదే వైఎస్ఆర్ గిరిగా ఉన్నట్లే తెలంగాణ రాష్ట్రం విడిపోకపోయి ఉంటే ఆయన చేసిన అభివృద్ధి ఫలాల వల్ల ఇప్పుడు కూడా ఆయన సీఎంగా కొనసాగుతూ ఉండేవాళ్ళు. ఆయన ఒక్క మరణించడం వల్ల ఇంతమంది ఆరుగురు ఆరుగురుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ యొక్క పదవిని అయితే చేపడుతున్నారు మనకు అర్థమైంది. ఏదేమైనా ఒక సీఎం అప్పట్లో సీఎం వైఎస్ఆర్ గారు చనిపోవడం వల్ల ఇంత ఇంతమందికి అవకాశం వచ్చినట్టయితే మనకి క్లియర్గా తెలుస్తుంది. చూడండి చూడండి ఒక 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 వ్యక్తి చనిపోవడం వల్ల ఇంతమందికి అవకాశం వచ్చింది. మనం అంటాం కదా, ఎక్కడో జరిగే ఒక చిన్న ఇన్సిడెంట్ ఇంకా ఎక్కడో జరిగే ఇంకొక ఇన్సిడెంట్ ప్రభావితం చేస్తూ చేస్తుందని. అలాగే అప్పుడు వైఎస్ఆర్ చనిపోవడం వల్ల ఆరుగురు వ్యక్తులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.